మళ్ళీ పదవుల జాతర మొదలు కాబోతోంది ఆంధ్రప్రదేశ్లో. ఒక రకంగా Janasena, తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఇదొక అతిపెద్ద గుడ్ న్యూస్ కాబోతుందా? ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా ఒక 1000కి పైగా పదవులు భర్తీ చేయబోతున్నారట. కూటమి ఆలోచన అయితే చేస్తోంది నామినేటెడ్ పదవులకు సంబంధించి. ప్రధానంగా మరికొద్ది రోజుల్లో ఈ నియామకాలు కూడా పూర్తవబోతున్నాయి. అదే కనుక జరిగితే గ్రామ మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఖాళీగా ఉన్న అన్ని నామినేటెడ్ పోస్టులను జూన్లోగా పూర్తి చేయాలి, భర్తీ చేయాలి అని చెప్పి Chandrababu నాయుడు గారు ఒక జాబితాను కూడా సిద్ధం చేయమన్నారట. ఎమ్మెల్యేలకు ఇప్పుడే చెప్పుకొచ్చారట, ఎవరైతే పార్టీలో నమ్మకంగా ఉంటున్నారో, ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో అలాంటి వాళ్ళని. రాష్ట్ర స్థాయిలోనే సుమారుగా 250 పదవులు ఉన్నాయంట రాష్ట్ర స్థాయి పదవులు. అలాగే మండల స్థాయి పదవులు, జిల్లా స్థాయి పదవులు, గ్రామ స్థాయి పదవులు, ఇవన్నీ చూసుకుంటే దాదాపుగా ఒక 1000 పదవులు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా 214 మార్కెట్ కమిటీలు, సుమారు 1100 ఆలయాలకు ట్రస్టులు నియమించాల్సి కూడా ఉంటుంది. వీటికి సంబంధించి తగిన అభ్యర్థుల పేర్లు సూచిస్తూ తక్షణమే ప్రతిపాదనలు పంపించాలన్నారట. అలాగే ఇప్పుడు ఇలా గనక జరిగితే చాలామంది రాజకీయ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూసే. అలాగే ఇందులో కూడా మరి ఏ రేషియోలో జనసేనకి ఎంత శాతం ఇస్తారు, బీజేపీకి ఎంత ఇస్తారు, టీడీపీకి ఎంత ఇస్తారని చూడాలి. ఏది ఏమైనా త్వరలో ఒక పదవుల జాతర ప్రారంభం కాబోతోంది. పార్టీలు, కూటమిలో ఉన్న పార్టీల్లో ఉన్న కార్యకర్తలందరికీ కూడా ఇది అతిపెద్ద గుడ్ న్యూస్.